Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలని ఒకసారి పరిశీలిద్దాం. ప్రధానంగా మాదిగ రిజర్వేషన్లపై మందకృష్ణ మాదిగ ముఖ్యమంత్రితో చర్చించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమయ్యారు. ఎస్సీ వర్గీకరణని మూడు గ్రూపులుగా కాకుండా ఏబిసిడి వర్గాలుగా విభజించాలని ఆయన ముఖ్యమంత్రిని కోరారు. దీనికి సంబంధించి ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని Revanth Reddy వెల్లడించారు. మాదిగ కులాలు ఉపకులాలకు మేలు చేయాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు. దీనికి సంబంధించి ఇటీవల group one, group two, group త్రీలుగా SC SC సామాజిక వర్గాన్ని ప్రభుత్వం విభజించింది. దీనికి సంబంధించి మంత్రివర్గం ఆమోదం కూడా తెలిపింది. గ్రూప్ వన్కి సంబంధించి ఒక శాతం రిజర్వేషన్, గ్రూప్ టూకు సంబంధించి తొమ్మిది శాతం రిజర్వేషన్, గ్రూప్ త్రీకి సంబంధించి ఐదు శాతం రిజర్వేషన్లను కేబినెట్ ఖరారు చేసింది. అయితే ఈ రిజర్వేషన్లు చట్టరూపం దాల్చక ముందే ఈ రిజర్వేషన్లలో మార్పులు చేర్పులు జరగాల్సిన అవసరం ఉందని ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ముఖ్యమంత్రి రేవంత్తో చర్చించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి పదిహేను శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకోనుంది. లోకల్ బాడీ ఎలక్షన్ స్థానిక సంస్థలు ఎన్నికలు ఇప్పుడు నిర్ణయం ఇప్పుడు పెట్టాలా లేకపోతే పంచాయతీ ఎన్నికలని తర్వాత పెట్టాలా అన్న దానిపై ప్రభుత్వం చర్చించనుంది. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేసింది. కానీ సర్పంచ్ ఎన్నికలను వాయిదా వేయాలని కొన్ని సంఘాలు కోరుతున్నాయి. దీనికి సంబంధించి చర్చించి ముఖ్యమంత్రి నిర్ణయం ఈరోజు తీసుకోనున్నారు. ఇప్పటికే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు, వార్డు స్థానాలను ప్రభుత్వం ఖరారు చేసింది. అయితే సుప్రీంకోర్టు రిజర్వేషన్లు యాభై శాతం మించి ఉండరాదని మనకి ఆ తీర్పు ఉండడంతో యాభై శాతం రిజర్వేషన్ లోపు ఈ ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సీట్ల పంపకం జరిగేలా ప్రభుత్వం జాగ్రత్త పడుతుంది. మరోవైపు భారత ప్రధాని Narendra Modi విదేశీ పర్యటన కొనసాగుతుంది. పర్యటనలో భాగంగా తొలుత France లో మోడీ పర్యటిస్తున్నారు. ఏఐకి సంబంధించిన సమ్మిట్ పారిస్ వేదికగా జరుగుతుంది. ఈ సమావేశంలో పాల్గొన్న ప్రధాని Narendra Modi ఏఐ వల్ల ప్రపంచంలో ఉద్యోగాల కోత అనేది సంభవించదని, ఏఐ వల్ల ఇంకా ఉద్యోగాలు పెరుగుతాయని ఆయన వ్యాఖ్యానించారు. ఏఐలో ఇప్పటికే భారత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధికి ప్రోత్సాహకాలను అందిస్తోందని మోడీ తెలిపారు. ఈ పర్యటనలో France అధ్యక్షుడు మాక్రాన్తో భారతదేశ ఆయుధ కొనుగోలు విషయంలో ఆయన చర్చలు జరిపి ఒప్పందాలు కుదుర్చుకు కుదుర్చుకున్నారు.
రాఫెల్ యుద్ధ విమానాలు, అణు జలాంతర్గాముల విషయంలో ఈ ఒప్పందాలు జరిగాయి. భారత ప్రభుత్వానికి మరియు France ప్రభుత్వానికి మధ్యలో ఈ ఒప్పందాలు అనేవి జరిగాయి. ఆంధ్రప్రదేశ్లో Bird flue వైరస్ కోళ్లకు భారీ ఎత్తున సోకుతుంది. దీనికి సంబంధించి Telangana ప్రభుత్వం Bird flue వైరస్ పై అప్రమత్తమైంది. కొన్ని రోజుల పాటు ఈ చికెన్ మరియు కోడిగుడ్ల ఉత్పత్తులను తినకపోవడమే మంచిదని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఏపీ నుంచి కోళ్లు మరియు గుడ్లు, ఫీడ్ Telangana కు రాకుండా పోలీసులు సరిహద్దులో నిఘాను ఎక్కువగా పెంచారు. దీంతో ఏపీలో చికెన్ రేట్లు భారీగా తగ్గాయి. టాలీవుడ్ మెగాస్టార్ Chiranjeevi కీలక నిర్ణయం తీసుకున్నారు. రాజకీయాలకి ఇక ఆయన రిటైర్మెంట్ ప్రకటించారు. పాలిటిక్స్ ఇక నేను దూరంగా ఉంటానని, ఆయన జీవితాంతం ఇక పాలిటిక్స్ జోలికి రానని Chiranjeevi ప్రకటించారు. ఇక తన జీవితాంత చరమాంకం వరకు కళామ తల్లి సేవలోనే గడిపేస్తానని Chiranjeevi ప్రకటించారు. తన రాజకీయ లక్ష్యాలను, సేవా లక్ష్యాలను ఇకపై తన తమ్ముడు పవన్ కళ్యాణ్ నెరవేరుస్తాడని ఆయన ఈ వేదికగా వెల్లడించారు. ప్రస్తుతం Chiranjeevi విశ్వంభర సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తర్వాత అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరో సినిమా చేయనున్నారు. Telangana లో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ మరోమారు ఊపందుకుంది. మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం దరఖాస్తులను ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పటి వరకు ప్రజాపాలనలో, గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకునే వారు మీ సేవ నుంచి కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరోవైపు మిలిటెంట్ సంస్థ హమాస్కు డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను హమాస్ విడిచిపెట్టాలని ఆయన డెడ్ లైన్ విధించారు. పదిహేను లోగా ఈ ఇజ్రాయెల్ పౌరులను విడిపించకపోతే గా హమాస్పై యుద్ధం తప్పదని ఆయన ప్రకటించారు. దీంతో మరోసారి మధ్య ఏషియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని హమాస్ మిలిటెంట్ నాయకులు వాదిస్తున్నారు. దీంతో ట్రంప్ విధించిన డెడ్ లైన్ పదిహేనవ తారీఖులోగా ఇజ్రాయెల్ బందీలను ఇజ్రాయెల్ పౌరుల బందీలను విడిపిస్తారా లేదా అన్న అంశం ఆసక్తికరంగా మారింది. మరోవైపు దేశీయ స్టాక్ మార్కెట్లకు నష్టాల పరంపర కొనసాగుతుంది. నిన్న జరిగిన ట్రేడింగ్లో మొత్తం సెన్సెక్స్ వెయ్యి పాయింట్ల మేర డౌన్ అయిపోయింది. దాదాపు ముడుపర్ల సంపద తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్లు నష్టపోయారు. ట్రంప్ విధించిన వివిధ దేశాలపై టారిఫ్స్ వల్ల భారతీయ స్టాక్ మార్కెట్లు, అటు ఆసియా స్టాక్ మార్కెట్లు కూడా భారీగా నష్టపోతున్నాయి.
అంతర్జాతీయంగా డాలర్కు డిమాండ్ పెరగ పెరగడంతో ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ తమ పెట్టుబడులను దేశీయ Stock market నుంచి ఉపసంహరించుకుంటున్నారు. England తో జరుగుతున్న వన్డే సిరీస్లో ఈరోజు ఆఖరి మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే టూ జీరో తేడాతో భారత్ వన్డే సిరీస్ని కైవసం చేసుకుంది. మూడు మూడో మ్యాచ్ కూడా గెలిచి క్లీన్ స్వీప్ చేయాలని భారత్ టార్గెట్గా పెట్టుకుంది. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు జరిగే చివరి వన్డే కావడంతో ఈ వన్డేపై ఆసక్తి నెలకొంది. సిరీస్ కైవసం అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు భారత్కి ఆత్మబలం మరింత పెరిగే అవకాశం ఉంది. అహ్మదాబాద్ వేదికగా ఈ మ్యాచ్ మధ్యాహ్నం ఒకటిన్నరకు ప్రారంభం కానుంది. ఇవి ఈరోజు వచ్చిన వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇలాంటి ముఖ్యమైన వార్తల కోసం please subscribe, like and share Shravan Vlogs YouTube channel. Click on bell icon to get notification.